ఇటు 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 వచ్చేయండి.
ఓట్లు వేయడానికి వస్తున్నారు. ఆర్య మహాసభ ఎన్నికలకు సంబంధించి ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. వాసవి గార్డెన్ త్రీ టౌన్ ఏరియాలో ఖమ్మం టౌన్లో ఖమ్మం నగర ఆర్యవైశ్య ఎన్నికలు జరుగుతున్నాయి. స్టార్ట్.
జై వాసవి, జై జై ఆర్యవైశ్య, జై వాసవి, జై జై
మనం సీరియల్ నెంబర్ గుమ్మడివెల్లి శ్రీనివాస్ గారు రోల్ నెంబర్ ఒకటికి సంబంధించినటువంటి టీంతో ఉన్నాము. వాటికి సంబంధించినటువంటి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎవరు గెలవబోతున్నారు?
జై వాసవి, జై జై ఆర్యవైశ్య. ఈరోజు ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘ ఎన్నికలు ఇంత వర్షంలో కూడా జనాలు బాగా వస్తూ మేము చేసిన సేవా కార్యక్రమం నచ్చి ఒకటో నంబర్ అయిన గుమ్మడివెల్లి శ్రీనివాసరావు గారికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నారు. ఈ వర్ష
ఎంత మెజారిటీ ఎంత మెజారిటీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తుంది మీ టీము?
అంటే ఇప్పుడు పడ్డ ఎన్నికల లాస్ట్ వరకు వచ్చే ఎన్నికల నెంబర్స్ నెంబర్ వచ్చే నెంబరింగ్ని బట్టి మా మెజార్టీ అనేది చెప్పలేస్తాము. ఇంకా టైం ఉంది కదా, ఇంకో గంట టైం ఉంది, దాని తర్వాత ఎంత మెజార్టీ అనేది చెప్పలేస్తాము.
నలభై వేల మంది ఖమ్మం టౌన్లో ఆర్యవైశ్యులు ఉంటే ఐదు వేల మందికే కేవలం ఓట్లు ఇచ్చారు. ఐదు వందల ఇదనేది సామాన్య ఆర్యవైశ్యులు ఆ సభ్యత్వం తీసుకోలేకపోతున్నారు అంటున్నారు. మీరు గెలిస్తే ఏం చేయబోతున్నారు? దీన్ని ఏమైనా పెంచగలుగుతారా?
మేము మేము దాన్ని ఇంతకుముందు మేము గత యాభై ఏళ్లలో మూడు వేల చిల్లర ఉన్న సభ్యత్వాలని ఈ రెండేళ్లలో ఆరు వేల వరకు పెంపొందించాము.
సభ్యత్వం ధర రేట్ ఏమైనా తగ్గించగలుగుతారా?
ఇలానే మళ్ళీ కంటిన్యూ చేస్తాము. ఇది ఒక ఆరు వేల సభ్యత్వం వరకు పెంచాము. మళ్ళీ మేము వచ్చిన తర్వాత దీన్ని ఇంకా పెంచుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తాము.
అంటే నలభై వేలకి ఆరు వేలు అనేది వన్ బై ఫోర్తే కదా ఓటింగ్లో పాల్గొనేది. అంటే ఇంకా నాలుగింట మూడు వంతులు బయట ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా. మరి వచ్చే ఎన్నికల నాటికి దీన్ని ఏమైనా డెవలప్ చేస్తారా మెంబర్షిప్ని?
ఈ వా మీ మీరు చెప్పిన మాట వాస్తవమే, కానీ యాభై ఏళ్లలో ఉన్న మూడు వేల సభ్యత్వాలని రెండేళ్లలో ఆరు వేల వరకు పెంపొందించాము. అలాగే కంటిన్యూ చేసుకుంటూ పోతుంటాము. మన వాళ్ళు ఇది ఉన్న అరవై డివిజన్లలో ఎవరెక్కడ ఉన్నారనేది తెలుసుకోవడము, రాయడం అనేది చాలా కష్టంగా ఉంది. చూసుకుంటూ ఈసారి ఇంకా పెంపొందిస్తాము వీటిని. ఈ కంటిన్యూగా ఇదే విధంగా మేము ముందుకు సాగుతాం.
ఆర్యవైశ్య మహాసభ ధనికుల పక్షమే, పేదలను పట్టించుకోవట్లేదని అంటున్నారు. దీని మీద మీరేమనుకుంటున్నారు?
ఇది చాలా అబద్ధం అండి. ఎందుకంటే దాతల ద్వారా ఐదు వందల పాతిక ఉన్న సభ్యత్వాన్ని మేము రెండు వందల యాభై రూపాయలకి దాతల ద్వారా సహాయం చేసి వారికి ఓటు హక్కుని కల్పించాము. నూట యాభై నుంచి రెండు వందల మందికి రెండు వందల యాభై రూపాయలు తీసుకొని మాత్రమే దాతల ద్వారా మిగిలిన రెండు వందల రూపాయల చిల్లర దాతలే కట్టారు.
పేద ఆర్యవైశ్యులకి మీ టీం గెలిస్తే, మీ అభ్యర్థి గెలిస్తే మీరేం చేయబోతున్నారు?
ఇప్పటి వరకు మేము చేసినాము ఏడు వందల మంది పేద ఆర్యవైశ్యులకి దాతల ద్వారా ఇరవై మూడు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించాము. అలానే ఒకళ్ళు బతుకు తెరువు కోసం కుట్టు మిషన్లు అందించాము. వారు రోజు ఒక రెండు వందల యాభై రూపాయలు దాని ద్వారా సంపాదించుకుంటూ నిన్న వాట్సాప్ గ్రూపులలో కూడా పెట్టారు, మీ వల్ల మేము బతుకుతూ జీవనం కొనసాగిస్తున్నామని. గ్రైండర్లు ఇప్పించాము. వారు కూడా వ్యాపారం చేసుకుంటూ రోజు వంద యాభై రూపాయలు సంపాదించుకుంటున్నా అని మాకు రోజు మెసేజ్లు కూడా చేస్తుంటారు. ఈ విధంగా మళ్ళీ మేము ముందుకు సాగుతుంటాము. ఇంకా కొన్ని సంవత్సరాలు.
ఈ కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఏంది, అక్కడ ధనికులు తప్ప మిగతా సామాన్యులు లీడర్లు కావడానికి అవకాశం లేదంటే దాని పరిస్థితి ఏంది?
ఇది గుడికి సంబంధించింది కాదండి, ఇది కులానికి సంబంధించిన ఎన్నిక.
ఇది అది లింక్ అప్పుడే ఉన్నది కదా, దీంట్లో వాళ్ళే దాంట్లో లీడర్లుగా ఉన్నారని అంటే మీ ప్రత్యర్థులు చేస్తున్నటువంటి ఆరోపణ.
దీనికి దానికి సంబంధం లేదండి. అది
నేను వాళ్ళతో కూడా మాట్లాడాను.
ప్రత్యర్థులు వంద రకాలుగా ఆరోపణలు చేస్తుంటారు. ఈరోజు ఈ రోజు అందరికీ తెలిసిన విషయమే, ప్రత్యర్థులు అనేది వంద రకాలుగా ఆరోపణలు చేస్తుంటారు.
అంటే వాస్తవం లేదంటారు అందులో? అంటే సామాన్య ఆర్యవైశ్యులు అక్కడ పోయి దండం పెట్టుకొని రావడం, ప్రసాదం పెట్టి తిని రావడం తప్పితే అందులో అడ్మినిస్ట్రేషన్ ఇన్వాల్వ్మెంట్ లేదంటున్నారు.
అలాంటిది ఏం లేదండి,
ఎందుకు దేవుడి దగ్గర కూడా పేద ఆర్యవైశ్యులు, ధనిక ఆర్యవైశ్యులు, మధ్యతరగతి ఆర్యవైశ్యులు విభజన ఎందుకు?
అలాంటి విషయం అయితే ఏమి లేదండి.
ఇప్పుడు ఈ రాజకీయ పార్టీలు పుట్టకముందు రాజకీయ పార్టీలు పుట్టకముందు భారతదేశానికి స్వతంత్రం రాకముందు ఆర్యవైశ్య మహాసభ కులం తన కులంలో తన వ్యాపారాలు తను చేసుకుంటూ కులాన్ని అభివృద్ధి చేసుకుంటూ మిగతా సేవలు కూడా చేసేది. మరి ఎందుకు ఈ రోజుల్లో ఉన్నటువంటి ఆర్య ఆర్యవైశ్య మహాసభ ఇట్లా తయారైంది అంటున్నారు బయట, మీ ముఖ్యంగా మీ ప్రత్యర్థులు?
మహాసభకి దేవాలయానికి సంబంధం లేదండి. దేవాలయంలో వీళ్ళు చెప్పే మాటలు కూడా ఒట్టి మాటలు. ఈ రోజు ఏంటంటే దేవాలయం అభివృద్ధి చెందాలి అంటే ఫండ్ కావాలి. ఈ ఫండును ఏ విధంగా సంపాదించాలి? ఒక మెంబర్షిప్ ఇచ్చి వాళ్ళకు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై వేలు చిల్లర తీసుకొని ఒక మెంబర్షిప్ ఇచ్చి గుడిని డెవలప్ చేస్తున్నారు.
అంటే మీరే ఒప్పుకుంటున్నారు ధనికులకు సంబంధించిన వాళ్ళే మెంబర్స్గా ఉండాలి, సామాన్యులు దాంట్లో అర్హత లేదని మీరే చెప్తున్నారా?
మేము ఆ విధంగా ఏం చెప్పలేదండి. ఇంతకుముందు ఐదు వేల రూపాయలు కూడా ఉంది అదే గుళ్ళో, దేవస్థానంలో అదే ఐదు వేలు ఉంది.
అంటే మీ ప్రత్యర్థులు చెప్తున్నటువంటిది, మీ ప్రత్యర్థులు చెప్పే మాట ఏంటంటే అది ధనికులు కూడా అయిపోయింది.
కాలక్రమేణా కాలక్రమేణా
ఈ వాసవి క్లబ్లో నలభై వేల మంది ఉంటే నలభై వేల మందికి ఐదు వేల మంది కూడా సభ్యత్వం లేకుండా ఈ ఓటింగ్ జరుపుతూ కొద్దిమంది ధనికుల మహాసభగా, ధనికుల ఆర్యవైశ్య మహాసభగా పిలువబడుతుంది అంటున్నారు మీ ప్రత్యర్థులు. దీని మీద
అది ఒకప్పుడు మాట అండి. ఇదివరకు ధనికులు చేశారనే మాట మాకు చిన్నప్పుడు మీరు చెప్పే విషయం. ఇప్పుడు మేము దీంట్లోకి వచ్చిన తర్వాత
సరే, ఓకే, మీరు గెలిస్తే పేద ఆర్యవైశ్యులకి ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు ఆల్రెడీ మేము కంటిన్యూ చేస్తున్నామండి. ఇలాంటిది ఇంకా కంటిన్యూ కొనసాగిస్తాము. కొత్త కొత్త విషయాలు కూడా చేస్తుంటాము. కొత్త కొత్తవి కూడా మేము చేస్తుంటాము. ఇవి చెప్పి చేసినవి కావు. మేము లాస్ట్ చేసిన సంవత్సరంలో ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరంలో ఇవన్నీ చెప్పి చేయలేదు. మేనిఫెస్టో లాంటిది ఏం పెట్టలేదు.
సరే, వచ్చే ఎన్నికల నాటికి ఈ నలభై వేల ఓట్లది ఈ ఆరు వేల నుంచి ఎంతమంది పెంచుతారు చెప్పండి?
మాకు వీలున్నంత వరకు సాయశక్తులు ప్రయత్నిస్తామండి.
అంటే ఏడు వేల, ఎనిమిది వేల, తొమ్మిది వేల, పదివేల, ముప్పై వేల
ఒక అంకనే చెప్పలేమండి, అది పదిహేను వేలకు పోవచ్చు, ఎనిమిది వేల దగ్గర ఆగొచ్చు.
ఏనమ్మా?
సాయశక్తిలో మేము ప్రయత్నిస్తాం.
ఖమ్మం నగరానికి సంబంధించింది కాబట్టి అరవై డివిజన్లు ఏమైనా కమిటీలు వేయగలరా?
ఆల్రెడీ మాకు ఐదారు రకాల కమిటీలు ఉన్నాయండి. ఇప్పుడు దీంట్లో ఐదారు రకాల కమిటీలు ఉన్నాయి.
మరి ఒకే అధ్యక్షునికే జరుగుతున్నారు. అధ్యక్షుడు, సహాయ కార్యదర్శి, ఉపాధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి పదవులు పెట్టొచ్చు కదా. ఒకే అభ్యర్థి పెట్టి వాళ్ళే మిగతా నామినేట్ చేసుకుంటున్నారు.
ఇవి నామినేట్ ఇవన్నీ నామినేట్ మా బైలాలో రాసిన విషయం అండి. అది నామినేటెడ్గా ప్రెసిడెంట్ గారు ఒకళ్ళు ఎన్నుకున్న తర్వాత
అంటే డెమోక్రసీ లేదు, ఇదంతా ప్లూటోక్రసీ అంటున్నారు బయట బయట ప్రజలు మీ ఎన్నికలు.
వంద మంది వంద రకాలు వంద రకాలు చెప్తూ ఉంటారండి. రాజకీయంలో ఎలా ఉంటుందో ఆ విధంగా చెప్తుంటారు.
అంటే ఆర్యవైశ్య మహాసభ ఎన్నికల్లో ధనికులే నిలబడుతున్నారు, వాళ్లే గెలుస్తున్నారు, వాసవి కానీ ఆర్యవైశ్య కానీ. బయట ప్రజలు అదంటున్నారు, నిజం కాదంటారా ఇది?
ధనికలు నిలబ ధనికలు నిలబడకుండా మామూలు వ్యక్తులు ఎవరైనా నిలబడే ముందుకు వచ్చి ఉన్నారా ఇప్పటి వరకు? వచ్చి ఉంటే మేము సపోర్ట్ చేస్తాం కదా.
చదువుకున్న ఆర్యవైశ్యులను కూడా పట్టించుకోవట్లేదని నాకు చాలామంది ఆర్యవైశ్య మిత్రులు చెప్తా ఉన్నారు.
ఒకలైనా మాకు వారిని మా ముందుకు తీసుకొచ్చి చూపించండి.
మీ ముందుకు వస్తే తొక్కేస్తున్నారట కదా, మీ ముందుకు వస్తే తొక్కేస్తున్నారు వాళ్ళు, అందుకోసం మూసుకొని కూర్చుని అంటున్నారు.
మీరు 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 వారిని ఒకసారి మా ముందుకు తీసుకొచ్చి అనిపిస్తే అనే మాట చెప్తారు.
ముందుకు వచ్చి చెప్పలేరు అంటే తొక్కేస్తున్నారట కదా.
కానీ వారిని మా ముందుకు తీసుకొచ్చి అవునా అంటే ఇలానే ముఖాముఖిన పెడితే మాకు అర్థమవుతుంది మీరు అడిగిన విషయాలు.
చదువుకున్న ఆర్యవైశ్యులకి అవకాశం వచ్చు కదా అడ్మినిస్ట్రేషన్లో.
జై వాసవి, జై జై ఆర్యవైశ్య, జై వాసవి, జై జై ఆర్యవైశ్య. గుమ్మడి గెలుపు మనందరికి మలుపు, గుమ్మడి గెలుపు మనందరికి మలుపు. జై వాసవి, జై ఆర్యవైశ్య.
సరే, ఏమైనా చెప్తారా? ఏమైనా చెప్తారా ఆర్యవైశ్య ఎన్నికలకు సంబంధించి?
అన్న చెప్తావా? మీ పేరు చెప్పండి.
నా జై వాసవి. నా పేరు బూరి లక్ష్మీనారాయణ,
ఎవరి తరపున క్యాంపెయిన్ చేస్తున్నారు? రాజేష్
వీరవెల్లి రాజేష్, బ్యాలెట్ నెంబర్ మూడు అండి. ఇక్కడ చాలా ఉత్సాహంగా జరుగుతున్నది. చాలా హ్యాపీగా ఎన్నడూ లేని విధంగా అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ కంటే చాలా ఉత్సాహంగా జరుగుతుంది. ఏ గొడవలు ఏం లేకుండా ప్రశాంతంగా జరుగుతుంది. అందరూ బ్రహ్మాండంగా ఇప్పుడే వస్తున్నారు. ఇప్పటివరకు ఒక పదిహేను వందలు పదహారు వందలు ఓటు దాకా పోలే కావచ్చండి. బ్రహ్మాండం దూసుకుపోతున్న కుర్రోడు. ఇంకోటి ఏంటంటే
మీ అభ్యర్థి కుర్రోడు కదా, చాలా భవిష్యత్తు ఉన్నది కదా అని అంటున్నారు.
సార్
మరి ఇప్పుడు ఉన్నోళ్ళ సీనియర్లకి ఇవ్వచ్చు కదా అని మిగతా మీ ప్రత్యర్థులు అంటున్నారు.
సార్ ఇప్పుడు ఇదివరకు కూడా కొద్ది టైంలోనే కొన్ని అనివార్య కారణం వల్ల అది ప్రజా ప్రజలకు అందరూ చేస్తే ఎలా ఓడిపోయాడు ఆ కుర్రోడు, ఎలా ఇది చేశారు, ఎవరు ఫోన్లు చేస్తే ఎవరు ఎవరు ఫోన్లు చేశారు వాళ్ళకి, ఎవరు రాజేష్ వారిది ఏమైనా ఎవరు ఫోన్ చేశారు వాళ్ళకి ప్రయాణికని తెలుసండి. ఎందుకంటే కొద్ది ఓట్లతో డెబ్బై రెండు ఓట్లతో ఓడిపోవడం జరిగింది.
ఓకే, మూడో అభ్యర్థి మూడో నెంబర్ మీది.
మూడు
ఖమ్మం టౌన్లో నలభై వేల మంది ఆరు వేషులు ఉంటే కేవలం ఐదు వేలు ఆరు వేలకే ఓట్లే ఉన్నాయి. మరి అందరూ పాల్గొట్టలేదు కదా, మీరు ఇలా భవిష్యత్తులో అయినా వీళ్ళందరం చేర్పించే ప్రయత్నం ఉంటుందా ఆర్యవైశ్య మహాసభ?
సార్ హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఇప్పుడే పోయినసారి ఒక ముప్పై ఐదు వందలు దాకా ఉన్నాయండి, దాన్ని ఐదు వేల ఎనిమిది వందలు చేశారు సార్. రాను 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 పెరుగుతూనే పోతుంటాయి సార్ కొద్ది. కాకపోతే మా వాళ్ళు దాని మీద అవగాహన లేక ముప్పై ఐదు
అంటే ఐదింట ఒక వంతు పోలింగ్ మాత్రమే జరుగుతుంది. ఐదు వంతుల్లో ఒక వంతు మాత్రమే పోలింగ్లో పాల్గొంటున్నారు ఆర్యవైశ్యులు. మిగిలిన ఐదుగురులో నలుగురు బయటనే ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది.
సార్ ఏ ఏ
మరి ఓటింగ్ని ఏమైనా పెంచడం, మెంబర్షిప్ని పెంచడం ఏమైనా ఉందా? మీరు గెలిస్తే
ఈ కుర్రోడు ఏంటంటే సార్ యూత్ కష్టపడే వ్యక్తి, లాయరు, ఇంకోటి అన్నీ తెలిసిన వ్యక్తి కాబట్టి చాలా మంచి ప్రయత్నంతో గెలుస్తాడని హండ్రెడ్ పర్సెంట్ గెలుపులో దూసుకుపోతుండని జై వాత సార్.
గెలిస్తే ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ప్రజలకి ఏమేమి కావాలన్నా మా ఆర్యవైశ్యులు ఆర్యవైశ్యుల ఇళ్ల స్థలాలు కానివ్వండి, అలాగే మన రేషన్ కార్డులు కానివ్వండి, ఏది ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఏంటంటే అవి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు కుర్రోడు.
ముఖ్యంగా ఆర్యవైశ్యులకి ఏం చేస్తారు?
ఏది ఏమైనా కష్టపడే వ్యక్తి ఈ కుర్రోడు, ఎందుకంటే యూత్ కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరికి వాళ్ళకి ఇద్దరికి వాళ్ళు అన్నీ చేస్తున్నారు కాబట్టి ఈ యూత్ కుర్రోడికి ఒక అవకాశం ఇవ్వాలని ప్రజల కోరిక, మన ఆర్యవైశ్యుల కోరిక. వాసవి మాత దీవెనతోని అందరి పెద్దవాళ్ళ ఆశీస్సులతోని హండ్రెడ్ పర్సెంట్ రాజేష్ గారు గెలుపులో దూసుకుపోతున్నాడని మా ప్రార్థన. అక్కడ అందరూ సమానమే. మనం.
ఆర్యవైశ్య మహాసభ ఎన్నికల్లో ఉన్నాం మనం. అవి వర్షంలో కూడా ఈ ఉద్యమం ఆగట్లేదు, జనరల్ ఎలక్షన్ లాగా పాల్గొంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా నలభై వేల మంది ఆర్యవైశ్యులు ఉన్నారు. సరే వాళ్ళ లెక్క ప్రకారం, సరే మన లెక్క ప్రకారం ముప్పై వేలే ఉన్నారనుకుందాం. మనం చెప్పే ముప్పై వేలు కానీ వాళ్ళు చెప్పే నలభై వేలు కానీ ఆ, ఉన్నటువంటి ఓటర్లు ఐదు వేల నుంచి ఆరు వేలే ఉన్నారు. మళ్ళీ అందులో కూడా మూడు నుంచి ఐదు వేలు ఎంత పోలైతే చూడాలి. సో నిజమైన ఆర్యవైశ్య మహాసభ వాయిస్ రావట్లేదనేది ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మేధావులు వీళ్ళంతా చెప్పేటువంటి మాట. సో గెలిచినటువంటి వాళ్ళు కొద్దిమందికి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ, సో ఇదంతా ధనిక వర్గాల ఆర్యవైశ్య మహాసభ అనేది బయట పేద ఆర్యవైశ్య మిత్రులు, నాకు నేను చైల్డ్హుడ్ నుంచి ఖమ్మంలో ఉన్నాను కాబట్టి చాలామంది మిత్రులు పర్సనల్గా ఇవాళ లేకపోతే ఎన్నికలకు సంబంధించి కాదు, ఆ ఆర్యవైశ్య మహాసభ ఏం జరుగుతుంది, కుల సంఘాలు అనేవి జనరల్గా ఈ రాజకీయ పార్టీలు పుట్టక ముందు నుంచి ఉన్నాయి కాబట్టి అట్లా చర్చ జరుగుతుంది. చూద్దాం ఈ ఆర్యవైశ్య మహాసభ ఎవరిని ఎన్నుకుంటుంది, ఏం జరుగుతుంది అనేది.